గారే కదా?
అవును.
మీకు నేను పెద్ద ఫ్యాన్ అండి, మీ రీల్స్ చూస్తూ ఉంటాను.
Thank you.
ఏమండోయ్ నాని గారు,
అవును.
ఈడేమో భయంకర అందంగా ఉంటాడంట, అమ్మాయి టమేటా లాగుందంట.
పక్కన నిలబడండి.
నిలబడే, నాకు తెలీదు.
ఏంద్ర సిగ్గుపడుతుంది ఏంద్రా? ఇప్పుడు ఇన్ని వదిలేసి మీతో ఉండాలంటున్నారా?
నేనే మీతో ఉంటాను.
ఏంటి
నీకుంటే తర్వాత
నాన్నగారు ఇలా రండి.
నువ్వు నేను ఇంకా మ్యాచింగ్ మ్యాచింగ్, మన ఈడు జోడు ఇంకా మ్యాచింగ్ మ్యాచింగ్.
నువ్వు ఎవరు నాకు అర్థం కాదు.
బ్రదర్ I love you నాన్నగారు.
ఏ పిచ్చిలేసిందే. Hello guys, welcome back to our channel Indhu versus Nani. Welcome back guys. So ఈరోజు అయితే మనం పార్క్లో వచ్చేసాము మన అమీర్తో, మన ముజ్జుతో. చాలా రోజులు అయింది వీడియో కూడా Nellore లో, సో అందుకని చెప్పని ఒక చిన్న వీడియోతో చేసాము. సో మీకు తెలిసిందే, మొన్న దర్గా వీడియో కొట్టాను. సో ఇప్పుడు ఏదో ఒక వీడియో కొడదామని చెప్పని అట్లా పార్క్లో వచ్చి చిన్న ఫన్ చేద్దాం అనుకుంటా ఉన్నా.
రే ఏట్రా యాడికిరా? సరే సరే మనం కంటిన్యూ చేద్దాం కానీ.
సో గాయస్, మీకు ఏమైనా Nellore లో ఏమైనా ప్రాంక్ కావాలన్నా, ఎవరితోనైనా ప్రాంక్ చేయాలనుకున్నా ఏమంటే కింద కామెంట్ చేయండి. Nellore వాళ్ళ గురించి నేను డీటెయిల్స్ మొత్తం పెడతాను, అంటే వీడియో చేసి మీకు పోస్ట్ చేస్తాను యూట్యూబ్లో. Nellore వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీట్ అవుదాము.
సో హలో హాయ్ గైస్, ఇప్పుడైతే నాని అయితే ఆడ వీడియో అయితే కొడుతున్నాను అనమాట. నేను నైస్గా నానికి చెప్పి బయటకు వచ్చేసాను. సో నాని ఇందు భయంకరమైన లవర్స్ అని అందరూ తెలుసు అనమాట. సో వాళ్ళిద్దరి మధ్యలో ఇప్పుడైతే నేను చిచ్చులు అయితే పెట్టబోతున్నాను. అది ఎలా పెడుతున్నాను అనుకుంటున్నారా? సో ఇద్దరు అమ్మాయిలు అయితే తీసుకొచ్చేసాను, వచ్చేయండి. సో దీని పేరు అజిత అనమాట, దీని పేరు స్నీ అనమాట. ఇప్పుడు సబ్జెక్ట్ ఏంటంటే నాని ఇందు భయంకరమైన లవర్స్, వాళ్ళిద్దరి మధ్యలో ఈ అమ్మాయిని తీసుకెళ్ళేసి నీకు ఇందు సెట్ కాలేదు, ఇందును వదిలేసి అని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. నాని అక్కడ వీడియో కొడతా ఉన్నాడు, వాళ్ళని చూపి నాని ఒకసారి. సో ఇంకా డైరెక్ట్ ఈ అమ్మాయిని అయితే అక్కడ తీసుకెళ్ళేసి నాని పైన అయితే వీడియో అయితే కొట్టేద్దాము. Let's watch it.
వెళ్ళి ఆడుకున్నాం పాప మనం కూడా. ఏడి అమీరా ల్యాండ్ చేస్తున్నాడు అసలు.
ఎక్కడ ఆయన వీడియో కొడతానని పిలిచాడు.
ఓ వాడు వచ్చేదాకా మనం అది అది ఊదాంపా, ఉయ్యాల ఉయ్యాల ఊదాంపా.
ఏం వద్దు బా నాయనా.
ఏం కాదు, చిన్న
కొడతారు. ఫ్యామిలీస్ అది, ఫ్యామిలీస్ ఉండేది అది.
ఏం కాదులేవా, ఎన్నోసార్లు కొట్టించుకున్నా, ఏం కాదులేపా.
ఎక్కడికి ఇప్పుడు దాకా
ఇంకా మాట్లాడతాను.
ఎవరు వాళ్ళు?
తెలిసిన వాళ్ళే.
చెప్పు.
వీడియో తీస్తున్నాం రా.
ఒక్క నిమిషం ఆపు, మాట్లాడుతున్నారంట.
ఏం కాదులే పా.
మాట్లాడతారంట, తెలిసిన అమ్మాయి ఇంత మాట్లాడాలని చెప్తాను, చాలా రోజులు
చెప్పండి.
హాయ్ అండి,
నేను జరుగుతాను.
హాయ్ హాయ్.
మీ నాన్నగారే కదా, మీకు నేను పెద్ద ఫ్యాన్ అండి, మీ రీల్స్ చూస్తూ ఉంటాను.
అవును, thank you
ఏమండోయ్ నానిగారు,
thank you so much.
చాలా ఇష్టం మిమ్మల్ని ఇలా చూడంగానే కొంచెం
అరే అరే thank you thank you అండి. అయ్యా ఏం సిగ్గుపడుతుందండి.
నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను.
ఏమయ్యా తెలీదా?
ఓ తలకాయ తింటుందవా నాయన, నీకేం తెలుసా, అడగతానే ఉంది మాట్లాడాలని చెప్పి.
మీకు నేను మెసేజ్ కూడా చేశానండి,
అవునా, అంటే చాలామంది మెసేజ్ చేస్తారు కదా, అందుకో చూసుకోలేదు అంతే.
బట్ నాకైతే మీ రీల్స్ అంటే చాలా ఇష్టం.
మీ Nellore ఇది?
మన Nellore అండి.
Nellore
Okay okay.
అది కాదు సబ్జెక్టు, చాలా రోజుల నుంచి మాట్లాడాలి అడగతా ఉంది, వద్దులే అని చెప్పి నేనే చెప్తున్నా. ఏందో పిచ్చి పిచ్చిలాగుంది, మాట్లాడు ఏందో చెప్పు. లే మాట్లాడు, వీడియో కొడుతున్నాడంట,
ఏంది ఏంది మా చెప్పండి ఏంది?
మాట్లాడుతుందంటవా చెప్పు.
నాకు మీరంటే చాలా ఇష్టం అండి, మీతో
ఓ
Thank you thank you.
నాకు రీల్స్ చేయాలనిపిస్తుంది.
ఏంది వా ఇదే
రీల్సా? చేద్దాం, అట్లా ఏం లేదా, అట్లా ఏం లేదు, చేద్దాం అది.
ఆ ఇందు ఏం బాగుంటుంది, మన ఇద్దరం కలిసి చేసుకుందాం. నేను కూడా మీ టీంలోకి వస్తాను, ఎస్ఆర్ టీంలో.
సిస్టర్, ఏం మాట్లాడుతున్నారా?
ఇందు ఎందుకు వచ్చింది, ఇందు ఎందుకు వచ్చింది అర్థం కాదు, ఏమైంది?
అర్థమవుతుంది మీకా? ఇందు ఎందుకు వచ్చింది నాకు అర్థం కావట్లా
తనేం బాగుంటుంది మీ పక్కన, నేను బాగుంటాను, మన ఇద్దరం కలిసి చేద్దాం.
మీకు సెట్ కావట్లేదంటవా?
తను చూస్తేనే టమాటో ఫేస్ చేస్తూ
కాదు తను ఇప్పుడు నన్ను
బ్రో.
ఉంటుంది.
ఏంది బ్రో నువ్వు అటు చేస్తున్నావా? తనేంది అట్ట మాట్లాడుతుంది, అర్థం కావట్లా.
అమ్మాయి ఏం చెప్తుందంటే ఇందు నానికి సెట్ కావట్లేదంట ఫ్రేమ్లో, ఈడేమో భయంకర అందంగా ఉంటాడంట, అమ్మాయి టమేటా లాగుందంట.
అవును
ఉలిక్కిపడి ఉన్న పాటు మేలుకుందా చిలిపి సదా.
ఈ యొక్క మాటకైనా అట్లా చెప్పు. నేను టమాటా నేను టమాటా అని
సరే నువ్వు
ఏమంటావు
ఒప్పుకుంటారు.
మాట్లాడలే చెప్పు, ఏందో చెప్పు, నువ్వేమనుకుంటున్నావు అసలు, ఎందుకు తీసుకోవచ్చు రా.
నిజంగానే నాన్నగారు నాకు మీరంటే చాలా ఇష్టం.
Thank you అండి. సరే ఒక ఫ్యాన్కి అయితే సరే thank you చెప్తా కదా అని, మరి ఇష్టము రీల్స్ చేద్దాం.
కానీ రీల్స్ చేద్దాం అనుకుంటున్నాను నేను మీతో. అయినా మీ పక్కన తను బాగాలేదు, ఒకసారి నన్ను పెట్టి చూడండి రీల్స్లో, ఒకసారి ఆడియన్స్ అడిగి చూడండి, నేను బాగుంటాను ఇందు బాగుంటారు చెప్తారు.
ఏంది మీరు ఇదా?
అదే మాట్లాడాలంటే తీసుకొచ్చా, అదో వాళ్ళ చెల్లి అంట అమ్మాయి.
ఏందో నాకు తెలియట్లేదా?
ఏం చెల్లి అక్క అండి.
నువ్వు నీకు హైదరాబాద్కి వెళ్తే నీకు చెక్కేస్తారు, నాకు అర్థమైపోతుంది. ఏ తనేమో అని చెప్తుంది, ఏంది ఎవరు నాకు అర్థం కావట్లా.
ఇందు ప్రజెంట్ నెక్స్ట్ నా కాబోయే వైఫ్ అమ్మాయి. ఇంకా సో అట్లాగా మీరు
ఇంకా కాలేదు కదా, ఒకసారి ఆడియన్స్ అడిగి చూడండి.
ఏందబ్బా ఇలా నువ్వేంది ఏదో అమ్మాయిలు తీసుకొచ్చి మాడంటారు.
మాట్లాడువా అమ్మాయి వచ్చి మాట్లాడుతుంది. అవును చెప్తుంది కదా.
జస్ట్ ఫ్యాన్ అయితే చెప్పొచ్చురా, ఇందుని తీసేసి నన్ను పెట్టుకోండి, నేను టీంలో జాయిన్ అవుతా.
ఇష్టము ఇందు తీసి
అవును తను ఏం బాగుంటుంది నాన్నగారు, మీ పక్కన తను అసలు బాగోదు తెలుసా?
సిస్టర్ ఏమయ్యా నాకు అర్థం కావట్లే, ఏమని మాట్లాడేస్తున్నా?
ఒకసారి ఇట్రా, నిలబడు నిలబడా.
అది చూసా ఓ నో అంట.
ఒకసారి పక్కన నిలబడండి.
నిలబడా, నాకు తెలీదు.
నీకు నేను నేను కాదు పోయేది హైదరాబాద్.
అరే అయ్యా బావా అంట,
తుమ్కో ఏ ఏ నాయనా నాకు అర్థం కావట్లేదా?
బావా
ఏంది ఇలా దో
ఇలా వీళ్ళు బావా అంటున్నారు ఇలా. ఏ అమీర్ చెప్పా మీరు.
తను మా చెల్లి,
ఓ మాట్లాడవా, వచ్చారు మాట్లా.
ఫోటో కావాలంటే తీసుకొని వెళ్ళండి సరేనా?
అమ్మాయిలు వచ్చేది
రీల్స్
తను మా చెల్లి నాన్నగారు, మా చెల్లి.
మళ్ళా సిగ్గుపడు.
ఓకే హాయ్ బావా అంటే ఏందో మీరు, నువ్వు ఎక్కడ తీసుకొచ్చావా మీరు?
నిజంగానే నాకు మీరంటే చాలా ఇష్టం
వాళ్ళు మాట్లాడాలంటే
ఏ వీడియో ప్రాంక్ ఏం చేస్తున్నారేంది మీరా?
తెలుసా?
ఏ ఏ ప్రాంక్ అన్నాడు ఏంది నాకు అర్థం
ప్రాంక్ వీళ్ళు నాతో ఏంది వా
నిజంగానే నాకు
కావట్లేదు.
ప్రాంక్లా?
మీరంటే చాలా ఇష్టం. చాలాసార్లు మెసేజ్ చేశాను తెలుసా. మీ రీల్ ప్రతిరోజు చూస్తూనే ఉంటాను, యూట్యూబ్లో చూస్తూ ఉంటాను, ఇన్స్టాగ్రామ్లో చూస్తూ ఉంటాను.
నా వైపు చూస్తే నాకేం తెలుసు స్వామి. అది
ఏంది అర్థం కావట్లేదా అసలు? దేని
నిజమే చెప్తున్నావా నువ్వా?
నిజంగానే
అసలు దేనికోసం వచ్చాము?
నాకు నాన్నగారితో రీల్స్ చేయాలని ఎప్పటి నుంచో కోరిక.
మనం ఏదో వీడియోస్ తీయడానికి వచ్చాము, సెల్ఫీ అడగాలి, తీసుకొని వెళ్ళాలి.
అది కాదు అసలు అమీర్ ఎవరు మీరు ఇల్లు?
ఎవర్రా
అది వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశారు, మొన్న స్టోరీ పెట్టి ఎగ్జిబిషన్కి వెళ్ళా.
అవును
అప్పుడు అమ్మాయి మెసేజ్ చేసింది, నీకు ఎట్ట తెలుసు అని చెప్పి. మా ఫ్రెండే అని చెప్పా. సరే మాట్లాడతాను ఒకసారి వచ్చి అని చెప్తే సరే రా అని తీసుకొని వచ్చా. మనం ఈడట్ట పార్క్ వస్తున్నాం కదా వీడియో తీయడానికి.
ఆరో ఎగ్జిబిషన్లో ఫోటో దిగింది ఈ అమ్మాయితోనే మనము.
వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అని నాకు తెలుసు, వా రీల్స్ కూడా చేస్తారు వీళ్ళిద్దరా.
మరి ఎవరు అమ్మాయి అని చెప్పండి ఇప్పుడు దాకా?
మాట్లాడాలంటావా నీతో, అందుకే తీసుకొచ్చావా?
మాట్లాడాలని తీసుకొచ్చాడంట.
సార్ చెప్పండి చెప్పండి చెప్పండి.
అదే ఏంటంటే నాకు కొంచెం
ఏంద్ర సిగ్గుపడుతుంది ఏంద్రా? ఏం సిగ్గుపడుతున్నారు ఇలా?
నాకేం అర్థం కావట్లేదు ఇక్కడ. నేను పోతున్నా, నేను పోతున్నా.
ఆమెమో బావా అంటుంది, బావా అంట.
నువ్వు బావ కదా, బావ అంటున్నాను కదా.
ఒరే ఏందిరా నాయనా,
వాడు ఎప్పుడెప్పుడెప్పుడొస్తాడో, నన్ను వాడు ఎప్పుడొచ్చి చూస్తాడో.
ఏం అర్థం కావట్లేదా?
ఓ ఇద్దరు వచ్చారు, వన్ ప్లస్ వన్ ఆఫర్ వా, పట్టుకోవా నాయన. ఒక టమాటా కోసం రెండు టమాటాలు వదిలేసా, భలే ఒడివా సామె.
నాన్నగారు ఆ ఇందుని తీసేసి మన ఇద్దరం కలిసి చేసుకుందాం, నన్ను
ఈ టమాటా అన్నాడు ఏంది?
ఏం ఏం చేసుకున్నాము?
కూడా జాయిన్ చేసుకోండి, రీల్స్ చేసుకుందాం అండి. నీ మీ పక్కన తను బాగాలేదు అసలు.
ఏంది అమీర్ నాకు టార్చరా? ఏ జోక్ జోక్ జోకుద్దు, మళ్ళా ఇది మళ్ళా బాగోదు.
అది
ఏ ఒకటి అడుగుతా సిస్టర్, సీరియస్గా చెప్తున్నా మీరా?
ఏం జోకో ఇదే మా.
అవును సీరియస్గానే చెప్తున్నాను,
ఓ ఏంది వా సీరియస్గా అంటున్నారు?
అంటే ఇప్పుడు ఇన్ని వదిలేసి మీతో ఉండాలంటున్నారా?
నేనే మీతో ఉంటాను.
అదే అసలు ఎవరో ఎవరా మీరు వీళ్ళు? ఏంది నాకు అర్థం అర్థం కావట్లే పంచాయతీయా?
ఓ నాకేం తెలుసా వచ్చారు.
బావ నా అక్క చాలా డేస్ నుంచి నువ్వు లవ్ చేస్తున్నావు అక్క.
మీ ఎక్కడ ఎక్కడ లావు చేసింది డైలీ
ఓ
వెంట పడుతుంటే వెర్రి కోపం, నువ్వు కంట పడకుంటే పిచ్చి తాపం.
ఏంది ఇలా ఏంది వాళ్ళు అసలు ఎవరు వీళ్ళు?
నాకేం అర్థం కావట్లా, ఏం అర్థం కావట్లా. వీడి ఫ్రెండ్స్ అని తెలుసు
కాదు,
నాన్నగారు నేను నిజంగానే నేను మిమ్మల్ని లవ్ చేస్తున్నాను,
అవును సరే లవ్. అరే ఇది చెప్పా మీరు మరీ ఘోరం. మీరు ఇష్టం అంటే సరే ఒక మామూలు ఫ్యాన్గా ఇష్టం అంటారు, లవ్ ఏందా మీరు?
లవ్ అంటే నిన్ను ప్రేమిస్తుందంట, లవ్ ఏంది అంటే ఇంక నేనేం చెప్పేది?
నేను నేను అర్థం చెప్పమని చెప్పాలా? ఏ ఇట్లా నేను వద్దా మీరు తీసుకోబో మీరు ప్లీజ్ అమీర్.
ఎందుకు వద్దు?
ఓ అదిగో మాట్లాడు, నాకేం.
నేను మీకు పెద్ద ఫ్యాన్ని, అలానే లవ్ చేస్తున్నాను.
సార్ ఆల్రెడీ తను కమిటెడ్ కమిటెడ్ సోషల్ మీడియా అంతా
ఫ్యాన్తో అలా మాట్లాడతాను.
అయినా తను బాగాలేదు
తెలుసు.
ఏంటి బావా, ఏంటి బావ నువ్వు?
రీల్స్లో, మీ పక్కన అసలు బాగాలేదు.
ఏంటి బావ నువ్వు అంటే ఏంది?
ఏంది అయిపోయింది బావా అంట. ఆ ఏంది అర్థం కావట్లా, బావా అంటుంది తనేమో నీతో ఉంటా అంటుంది.
ఇందు మీ పక్కన బాగాలేదు, టమాటో పేస్ట్ చేసుకొని ఉంటుంది తను. ఒకసారి నా పక్కన నిలబడండి, మన ఇద్దరు రీల్స్ చేసుకుంటే ఎంత బాగుంటుంది.
అది ఎంత బాగుంటుంది బాబోయ్.
నువ్వేం పక్క నించోను, నువ్వేం పక్క నించోను,
అక్క కొంచెం
ఆ అమ్మాయి వచ్చింది నా పక్కకి.
పక్కకి రావా నువ్వు,
కొంచెం అది అది
కొంచెం
నువ్వు నీకుంటే తర్వాత నువ్వు పక్కకి రా.
బాబా ఎందుకు ఎందుకు మధ్యలో
నాన్నగారు ఇలా రండి.
నువ్వు నేను ఇంకా మ్యాచింగ్ మ్యాచింగ్, మన ఈడు జోడు ఇంకా మ్యాచింగ్ మ్యాచింగ్.
ఓ ఏంది?
లేదు ఒక నిమిషం నాన్నగారు ఇలా నిలబడండి.
నువ్వు ఒక్క నిమిషం
ఏ నేను పోతానయ్యా, నాకు సంబంధం లే ఇదే, నేను చెప్తున్నా నాకు సంబంధం లే, యాడికో పోద్ది ఈ కథ.
నాన్నగారు ఒకసారి ఇలా నిలబడండి.
బావా అక్కడ చూడు, అది ఎంత బాగుంటుంది జోడి బాబోయ్.
ఏంది ఏంది జోడి గీడి ఎంత ఉందా అయ్యమ్మ, దిష్టి గిష్టి తీసుకుందా.
నువ్వు ఎందుకు మధ్యలో మాట్లాడతాను? నా అక్క నా బాబా మాట్లాడతాను కదా,
అసలు నువ్వెవరు నాకు అర్థం కావట్లా.
నువ్వు ఎవరు నాకు అర్థం కాదు.
బ్రదర్
ఫ్రెండ్
కాసేపు ఆగండి. నేను నాని అంటే నాకు చాలా ఇష్టం, చాలా డేస్ నుంచి చూడాలనుకుంటున్నాను. సో ఈరోజు అవకాశం వచ్చింది.
చూశారు కదా, ఫోటో దిగండి, ఫోన్ ఫోన్ ఫోటో.
కాదు ఫోటో కాదు, ఫోటో కాదు,
మేము వీడియో తీసుకోవాలి, మేము షూట్కి వచ్చాం.
నా ఇంటికి చాలా పెద్ద ఫేమ్ ఉన్నాయి
నాకు నాని అంటే చాలా ఇష్టం.
అయ్యో ఏందయ్యా ఇదే, నాకు అర్థం కావట్లేదా?
నాని బాబాకి తెలుసు.
నేను ఎస్ఆర్ టీంలో చేరాలనుకుంటే మన ఇద్దరం కలిసి జోడీగా ఉందాం, రీల్స్ చేసుకుందాం.
నన్ను రిషన్న శ్రీ అన్న దింపేస్తారు.
ఇందు బాగాలేదు, ఇందు బాగాలేదు.
నాకు తెలీదా,
అదే మన ఇద్దరం అయితే ఏదో కొంచెం.
అది
ఓ సరిగ్గా ఉన్నావా నిజంగా?
ఒకసారి చూడండి, జోడి బాగుండదు.
నిజమే, బాగుంటుంది జోడి
కావాలంటే ఆడియన్స్ అడగండి,
తమాషా కాదు, నిజంగా బాగుంది వా,
నిజమే.
ఆడియన్స్ అడగండి.
పేరు బాగుంది, సెట్ చేసుకో.
నువ్వు బావా కావాలా నాకు?
ఇదో
నువ్వు బావా నాకు కావాలంటే
బావా కావాలి నీకా?
ఎక్కడి నుంచి తీసుకొచ్చావు?
ఏం మాట్లాడుతున్నా అమ్మాయి, అర్థం కావట్లేదా?
తీసుకోపో. ఓ చాలు బాబు, తీసి జోకులు చేయబాకండి, ఆపిదంగా వద్దు, తీసుకు తీసుకెళ్ళాం.
జోక్ కాదు బావా,
ఏ తీసుకెళ్ళరా మీరు, వద్దులే, మేము షూట్ తీసుకోవడానికి వచ్చారా?
ఒరే ఏమన్నా పద్ధతి మీకు?
ఎందుకు జోక్?
ద్రమ్మాలు వచ్చి మాట్లాడుతుంటే ఏంది ఆ మాటలు?
అదే మన వీడియో తీయడానికి వచ్చాం ఇప్పుడు, వద్దు తర్వాత మాట్లాడదాం, వీడియో అయిపోయిన తర్వాత మాట్లాడదాం.
బ్రదర్ స్టాప్, నేను నానితో మాట్లాడడానికి వచ్చాను, నేను మిమ్మ మీతో
సరే ఏంది ఏంది నాకు కంట్రోల్ చేస్తుంది చూసా, నాకు అర్థం కావట్లేదు.
సరే సరే చెప్పండి చెప్పండి, మీకు ఏం ప్రాబ్లం చెప్పండి, మేము వీడియో చేసుకోవాలండి.
మాట్లాడడానికి రాలేదు. Hi,
Hi hi,
I love you అండి.
డోలి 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 డోలి.
నాకు ఇది నేను ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను.
I love you అంటే ఇప్పుడు హాయ్ అని చెప్పండి, మంచిగా మాట్లాడా, బాగానే ఉంది.
ఓయ్ హాయ్ చెప్పావు, I love you నాకు అర్థం కావట్లా.
నేను నాని గారిని ప్రేమిస్తున్నాను.
ఓకే thank you so much and okay మంచిగా వెళ్ళేసిరండి.
ఒకసారి ఈ మెసేజ్ చూడండి.
ఓకే thank you అండి. ఓకే వద్దు ఇవన్నీ వద్దు, తీసుకెళ్ళండి ప్లీజ్ మీరు. నీకు తెలుసు మళ్ళీ పంచర్ అయిపోద్దా మీరు, వద్దు తీసుకెళ్ళి.
ఓ వాళ్ళు చెప్పేది ఏంది, వీడియోలో నీకు indhu set
నువ్వు చూడు, నాకు
అవును,
కావట్లేదు అసలు, ఏ
బాగాలేదు.
బాలే
వీడియోలో నువ్వేమో సరిగ్గా ఉంటావు, సెట్
ఎందుకు బాగాలేదు?
వద్దు
బాలేదు
అవ్వట్లేదు అని చెప్పింది.
ఎందుకు బాగాలేదు?
చూడు,
ఏంది
మా అక్క బాగాలేదా అని మా తమ్ముడు అడుగుతుంది,
అవును బాగాలేదనే కదా
బాలేదు.
ఎందుకు బాగాలేదు నువ్వు చెప్పు.
చెప్తుండేదే.
వాళ్ళ అక్క బాగాలేదా?
అయ్యో ఈమె బాగాలేదు అంటున్నా, అంత సీన్లే.
ఓ లెక్క కాదు వా, ఇందు బాగాలేదంట.
ఓ మా పిల్ల నాకు నా బంగారం, ఆ పిల్ల బాగానే ఉంటుంది, ఏం కాదు.
అది బంగారం అది
ఇదిగో ఇది ఇంకా డైమండ్, ఇది
టమోటా పేస్ట్ చేసుకుంటుంది, తను ఎందుకు నచ్చుతుంది మీకు?
అదే మన డైమండ్ అవసరం లే, డైమండ్లు అవసరం లే చెప్పు.
అది నిజమే,
డైమండ్ వద్దు.
డైమండ్ వద్దు మనకి, మెయింటైన్ చేయలేము డైమండ్లు వద్దు.
సూట్ కూడా రాడు. నా అక్క బాగుంటుంది నిజమే.
అదే బాగుంటుంది ఏందా
నువ్వు ఎందుకు మధ్యలో మాట్లాడతాను?
బ్రదర్ మీరు మధ్యలో ఎందుకు మాట్లాడుతున్నారు?
నాకు అర్థం కాలా.
సరే సరే
కాసేపు ఆగండి,
సరే నువ్వు నువ్వు
ఓకే ఓకే.
నేను నాన్నగారిని
నేర్చుకోవాలి
ఏ వద్దు
కలిసి
రాను పో.
ఏ జోకులను ఆపేసాను, సారీ.
వచ్చాను.
తీసుకెళ్ళా మీరు ఎందుకు మీరు చేస్తారు మీరు?
మీరెందుకు సారీ చెప్తున్నారు?
ఓ నేనేం చేశాను? వాళ్ళు మాట్లాడుతానే తీసుకొచ్చా.
నాన్నగారు నేను మిమ్మల్ని లవ్ చేస్తున్నాను.
సరే సరే దూరం దూరం కుమార్
ఓ
చెప్పు. ఏ వద్దు, ఏ తీసుకెళ్ళి చెప్పురా. ఎందుకు ఎరిపాపం చేస్తున్నారు నన్న?
ఏ తీసుకెళ్ళి
ఎవర్రా వీళ్ళు ఇలా?
ఓ అదేమన్నా పద్ధతే?
మరి ఫ్యాన్ ఫ్యాన్ లాగా ఓకే ఇష్టం అంటే షేక్ హ్యాండ్ ఇచ్చాను, నా పక్కన కూడా సరే కట్టి పెట్టుకున్నాను. ఆ పిల్ల బావా అంటది, మా ఇంట్లో పెద్ద ఫ్రేమ్ ఉందా అంటది.
అవును, ఇంట్లో ఫ్రేమ్ పెట్టుకుందంట నీది.
ఉన్నా
ఉన్నా నీకు నాకు నీకు నాకు కావాలి బావా అంటుంది. ఏంది ఏంది ఇదే?
ఏం కావాలా నీకు నాకు?
నీకు నాకు కావాలంటే నువ్వంట ఆ పిల్లకి బావ అవ్వాలంట, అంటే ఈ లక్కకి మొగుడు అవ్వాలని చెప్తుంది.
అది నిజం కదా, నిజం చెప్తున్నాను కదా అది.
ఏమి ఇద్దరు పిల్లల్ని చేసుకో, ఏమైందే?
ఓ అది కాదు అని
కాదు, ఇందు బాగాలేదు మీ పక్కన.
సర్లే మస్తు అయిపోయింది కానీ సర్లే లైట్ తీసుకుంటే వెళ్దాం వెళ్దాం.
వెళ్దామా? షూట్ వద్దులే, చేంజ్ చేద్దాం పా లొకేషన్.
ప్రాంక్ అని చెప్పాము మీరు
ఏ ఈసారి
నాన్నగారు
చెప్పండి.
అటే అర్థం కాదు.
నేను కూడా వస్తాను, నేను మీతో.
హగ్ చేసుకో పోయి.
ఏ పిచ్చిలేసిందా మీరు? ఏ వద్దు పా వెళ్దాం పా.
నువ్వు ఒప్పుకోవట్లేదు ఇంకా.
నాన్నగారు
ఏ చెప్పు.
ఆడికి
ఇట్రండి, మన ఇద్దరు
ఏ
చెప్పండి
పర్సనల్ మాట్లాడుకుందాం. ఒక నిమిషం నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను.
చెప్పండి చెప్పండి.
ప్లీజ్ బ్రదర్, నువ్వు సైడ్కి వెళ్ళు బ్రదర్.
ఓ సరే ఒక నిమిషం మాట్లాడవా, ఏందో ఏందో క్లారిటీగా. ఏరా వెళ్ళాలా?
బ్రదర్ కొంచెం నువ్వు సైడ్గా ఉండు
ఉండు ఉండు ఏ కొంచెం ఉండు ఉండు
Please two minutes.
బ్రదర్. అయితే మీరు కామ్గా ఉండండి, నేను మాట్లాడాలనుకుంటున్నాను.
నువ్వుకనరా నువ్వుకనరా, ఏ పక్కరా మాట్లాడేందో రా రా, వాళ్ళు
నేను ఉన్నా, నేను అయ్యో నాకు తెలియాలి ఇలా ఏం జరుగుతుందో పక్కన ఉంటా.
Brother
ఏమో వెళ్ళాలా ఉండాలా
మాట్లాడుకుంటారు ఒక నిమిషం.
brother
వెళ్ళాలా?
సరే ఒక నిమిషం అండి.
brother wait wait wait. నాన్నగారు నేను డైలీ మీ రీ రీల్స్ చూస్తూ ఉంటాను, మీరంటే నాకు చాలా ఇష్టం. ఎంత అంటే ఇంత చెప్పలేనని అంత. కానీ మీకు నేను మెసేజ్ కూడా చేస్తూ ఉంటాను తెలుసా, కానీ మీరు ఒక్కసారి కూడా రిప్లై ఇవ్వలేదు.
ఇంకా
ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా మిమ్మల్ని చూడంగానే
సరే కలిసారు బాగానే ఉంది. నాకు ఆల్రెడీ లవర్ ఉందండి, ఎంత అర్థం చేసుకోండి. వాళ్ళు ఫ్రెండ్స్ లాగా ఉందాం, మంచిగా ఉందాం అంతే.
ఫ్రెండ్సా? నా మనసులో అలాంటి ఫీలింగ్స్ లేదు ఫ్రెండ్స్ అని, నేను లవర్గా ఫీల్ అవుతున్నాను. కోతి కొబ్బరి చెప్పించినట్టు ఉంటుంది అదే ఇందు.
ఏ పిచ్చిలేసింది ఏమి?
అదే నేనైతే I love you నాన్నగారు.
ఏ పిచ్చిలేసింది ఏందిరా? అరే అది చేసుకుంటుందిరా ఏంది దగ్గర? ఏ పిచ్చి తెగిందా?
ఓ హగ్ చేసుకుంటే చేసుకోవా?
ఏ తెంగ లవడా మడ్డ కూడా వద్దు. పిచ్చి తెగిందా ఏంది లవడా?
హగ్ చేసుకుంటే చేసుకోవా, మళ్ళా మళ్ళీ దొరుకుతుంది నీకు ఆఫరా.
ఏ అట్ట కాదురా, మాట్లాడు మాటలు హగ్ ఏం చేసుకునేది?
ఓ దగ్గరికి వస్తారు ఏందు? ఏ పిచ్చి తెగింది? ఏ అమీర్ ఆప అమీర్.
బ్రదర్ మీరు కాసేపు ఆగండి,
చేసుకోవా, ఏమైంది వా?
ఏ చెప్పు ఏం ముజేపిది?
నువ్వు ఉండమ్మా బ్రదర్ బ్రదర్ పక్కన పంపించి హగ్ చేసుకునేట
ముజీబ్
నేను లవ్ చేస్తున్నాను
ఏ ఏ ఉండు, ఏ మేం
మాట్లాడాలి.
నాన్నగారిని,
చేస్తాం,
అవును పర్మిషన్ లేకుండా ఎట్ట టచ్ చేస్తావు అన్ని?
ఏ ఆగు
నాకు తనంటే ఇష్టం.
ఇష్టమే, వాడి పర్మిషన్
మళ్ళా చేసుకో ఇంకొకసారి,
ఏ
ఉండాలి. ఆడికి ఏంది హగ్గి కంటే ఏంది?
బ్రదర్ మీరు ఆగండి కాసేపు.
మళ్ళా చేసుకోరా.
ఆగు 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 ఆగు.
ఓ ఏంది వా అర్థం కావట్లేదా?
ఏ వద్దు, పట్టుకో పట్టుకో పట్టుకో, నేను వెళ్తున్నా. ఏ ఫోన్ నేను వెళ్తున్నా. ఏ ఆగమే, నాకు ఇది పిచ్చి తెగింది బాగా లవడాలి అది ఊరుకోండి తెంగిస్తున్నారు లవడా.
ఓ యాడికా? ఓ వీడియో తీస్తున్నా ఉండువా.
ప్రాంక్ చేస్తా ఉండు నాయన, ప్రాంక్ చేస్తున్నావా నీ పైన?
ఏ డ్రామాలు ఏంది
లాగా అమ్మాయి వచ్చి నీకు హగ్ ఇస్తా ఉంటే హగ్ చేసుకోకుండా
ఏంది ఇలా రే జోకులు చేస్తున్నారు ఏందా?
జోకేవా? ప్రాంక్ చేస్తావా నీ పైన?
నీకు ట్విస్ట్ ట్విస్ట్ తెలుసా?
ఒక్క సెకండ్ గుండెల్లో ఏం అర్థం గుండెల్లో ఒకసారి పట్టుకుని ఒకసారి పట్టుకుని చూడు.
ఇంకోటి
అమ్మా
నిజంగా కొట్టుకుంటురా?
నూట నూట యాభై నూట ఇరవై వెళ్ళిపోద్ది, హైదరాబాద్కి వెళ్ళిపోద్ది గుండె.
ఏం చెప్పమంటావా, నాకు నా పిల్ల ఆడ చంపేస్తుంది ఇట్లాంటి ఏం చేసావంటే.
ఓ అమ్మాయికి ఏం తక్కువ బాగున్నావా?
ఏ ఆపు, ఏ ఏ ఆపు,
ఎత్తుకో బావా, వన్ ప్లస్ వన్ ఆఫరా? అద్దో
ఇంకో ట్విస్ట్ అయింది చెప్పు.
ఆవులా చూడు ఆ బావ అంట నువ్వు ఆపు నాయనా.
చూడు ఇప్పుడు కూడా బావా అని ఫిక్స్ అయిపోయింది.
నాయనా నాయనా.
వాళ్ళు మా వాళ్ళే, నాకు తెలిసిన వాళ్ళే, మా టీం వాళ్ళు. నీ పైన మొన్న కుక్క బిర్యానీ తినిపించా, ఈసారి ప్రపోజల్ చేపిస్తే ఎట్టుంటుందని ప్రపోజ్ చేయించా.
అవును ఓ జేబీఎల్ కానీ మరి ఇంత ఘోరంగా వచ్చు ఆవులా మా ఇంట్లో పెద్ద ఫ్రేమ్ ఉంది బావా, నీకు నాకు కావాలి బావా అంటుంది.
అయ్యా నువ్వు ఈ హైదరాబాద్కి వెళ్తే చెక్కేస్తుందిలే, హగ్గు తీసుకుని ఇలా అయిపోయింది నీకు కథం.
ఇంకోటేం తెలుసా? నాకు తెలుసు ప్రాంక్ అని,
లాస్ట్ గొర్రె నువ్వు అయిపోయావు.
నాకు తెలుసు ప్రాంక్ అని.
టైం వస్తుంది బ్రో, టైం వస్తుంది, ఎవరికి తెలియదు కదా
అమ్మాయి బాలే,
ఏ రే ఎట్టంటే షాకింగ్ వెళ్ళిపోయినాడు రే.
టమాటారా.
ఇంద్రా ఇంద్రానే
అమ్మాయి బాలే
నాన్నగారు
ఓకే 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 చాలు చాలు చాలు.
హోయ్ చెంతకింక చేర చేర సిగ్గులెందుకు రావేన్న బంతి పూల.
నాన్నగారు
నేను ప్రాంక్ చేశాను అనుకోండి మీరు ఎవరు ఉండరు, అమ్మాయిలు పరిగిస్తారు చెప్తున్నా.
బావా.
నాన్నగారు I love you,
love నవ్వుతా. సరే పండి ఇంకా వెళ్దాం పండి.
ఏమే ఓకే కదా నీకా?
ఏ ఆపు, డ్రామా చేస్తారేందా?
మళ్ళీ సరే అంటావైతే అదిగో.
అమ్మా నీ కాలు మొక్కుతానమ్మా బావా అనుభోగమ్మా ఇంకోసారి.
ఫిక్స్ అయిపోయింది బావా అని.
I love you.
Okay okay bye bye అండి, బాయ్ బాయ్.